హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. రహస్యం పుస్తకం అసలు ట్విస్ట్ ఏంటంటే మన దృష్టి. కొండ మీదికి ఎక్కి కింద ఊరిని చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఇల్లు చిన్న బొమ్మల్లా కనిపిస్తాయి, రోడ్లు గీతల్లా కనిపిస్తాయి. అదేలా సమస్యలు కూడా. లోపల ఉన్నప్పుడు అవి కొండల్లా అనిపిస్తాయి, కానీ పైనుంచి చూస్తే గుట్టంతే. సమస్య రాగానే మనం సాధారణంగా చెప్పే మాటలు ఏంటో తెలుసా? నాకే ఎందుకు ఇది, ఇక నా పని అయిపోయింది, దేవుడికి నాపై కోపమే. అసలు ఇక్కడ తేడా మొదలవుతుంది బాసు. హెలికాప్టర్ వ్యూ అంటే ఏదో పెద్ద ఫిలాసఫీ కాదు. సమస్యల్లో కూర్చొని బాధపడటం మానేసి సమస్య మీదికి ఎక్కి చూడటం అలవాటు చేసుకోవడమే. అలా చేసి చూసినప్పుడు ఏం జరుగుతుందంటే గందరగోళం స్పష్టతగా మారుతుంది, భయం లెక్కగా మారుతుంది, సమస్య ఒక పాఠంగా మారుతుంది. మన రోజువారీ ఉదాహరణే తీసుకుందాం. అప్పులు చేయాల్సి వచ్చింది అనుకోండి, లోపటి నుంచి చూస్తే ఇక నా లైఫ్ అంతే అని అనిపిస్తుంది. కానీ పైనుంచి చూస్తే ఎక్కడ ఖర్చు పెరిగింది, ఎక్కడ తప్పు జరుగుతుంది, ఇంకో ఆదాయ మార్గం ఉందా, ఇది నాకు నేర్పే పాఠం ఏంటి, అంతే. మెదడు పనిచేయడం మొదలు పెడుతుంది, బాధ ఆగిపోతుంది. రహస్యం 3 లైన్లలో చెప్పాలంటే, మొదట నీకు ఏం కావాలో స్పష్టంగా కోరుకో, తరువాత అది సాధ్యమే అని గట్టిగా నమ్ము, ఆ తర్వాత శబ్దం చేయకుండా పనిచేయి. ఫలితం మాత్రం సరైన సమయం చూసుకొని వస్తుంది. కొంచెం సరదాగా చెప్పాలంటే, నువ్వు రోజంతా నా జీవితం వేస్ట్ అని అనుకుంటే విశ్వం కూడా అంటుంది, సరే వేస్ట్ ఫోల్డర్లో పెట్టేద్దాం. అదే నేను నేర్చుకుంటున్నాను అని అనుకుంటే విశ్వం చెప్తుంది, అప్డేటెడ్ వర్షన్ రెడీ. చివరగా స్నేహితుడిగా ఒక మాట, సమస్య శిక్ష కాదు, శిక్షణ. లోపల నుంచి చూస్తే అది భారం, పైనుంచి చూస్తే అదే బలం. నువ్వు ఎక్కడ నిలబడి చూస్తున్నావో అదే నీ జీవితం. ఈరోజు ఒక సమస్యను తీసుకో, మనసులోనే కొంచెం పైకి ఎక్కి చూడు, అదే నీ అసలైన రహస్యం. ఇప్పుడు నిన్నే నువ్వు ఒక ప్రశ్న అడుగు, ఈరోజు నేను ఏ సమస్యను హెలికాప్టర్ వ్యూలో చూడబోతున్నాను? దాన్ని కామెంట్లో రాయి. పైనుంచి కలిసి నవ్వుకుందాం. Bye friends, thank you.